5 రోజుల పాటు సంగీత ప్రియులకు, కళాభిమానులకు వీణుల విందు చేసిన శ్రీ త్యాగరాజస్వామి వారి 80వ సంగీత వార్షికోత్సవాలు సోమవారం పరిసమాప్తమయ్యాయి. ప్రతి సంవత్సరం త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ తరఫున త్యాగరాజస్వామి వారి సంగీత వార్షికోత్సవాలు ఆనవాయితీగా నిర్వహిస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలో జూలై 25 నుండి 5 రోజుల పాటు నిర్వహించిన శ్రీ త్యాగరాజస్వామి వారి 80వ వార్షిక సంగీతోత్సవాల్లో ప్రతిరోజు అశేష సంఖ్యలో కళాభిమానులు, సంగీత ప్రియులు ఈ కార్యక్రమాలకు హాజరై సంగీత ప్రపంచంలో ఓలలాడారు. కాగా 5వ రోజు సోమవారం నిర్వహించిన సంగీత కచేరీలతో త్యాగరాజస్వామివారి 80వ వార్షికోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. సోమవారం సాయంత్రం డాక్టర్ ఎస్ నిత్యశ్రీ వీణానాదం సభాసదులను అలరింపజేసింది. మృదంగంపై బి శివరామన్, ఘటంపై ఎన్ గురుప్రసాద్ వాయిద్య సహకారం అందించారు. అనంతరం రాత్రి 7:15 నుండి 9:30 వరకు టిఎస్ పట్టాభిరామ పండిట్ గాత్ర సంగీత కచేరీ పురప్రజలను అలరించింది. వీరికి నైవేలి స్కంద సుబ్రహ్మణ్యం మృదంగంపై, వయలిన్పై మైసూరు వి శ్రీకాంత్, కంజీరపై ఆలత్తూరు రాజగణేష్ వాయిద్య సహకారం అందించారు. కాగా సోమవారం రాత్రి వార్షికోత్సవం ముగింపు సందర్భంగా 5 రోజుల సంగీత ఆరాధనకు ప్రకృతి సైతం సంతసించి వర్షం కురిపించిందని హాజరైన సభాసదులు అభిప్రాయపడ్డారు.
80వ శ్రీ త్యాగరాజ వార్షికోత్సవ సంగీతోత్సవాలు ఈరోజు మనం పరిపూర్ణం చేసుకుంటూ ఉన్నాం. ఈ 5 రోజుల కార్యక్రమంలో ఎన్నో విశేషాలు ఈసారి జరిగినాయి. ముఖ్యంగా ఈసారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని మొట్టమొదటిసారి ఇవ్వడం జరిగింది. అలాగే 72వ సప్తగిరి సంగీత విద్వాంసుని కూడా ఈసారి ఇవ్వడం జరిగింది. మా చైర్మన్ చెప్పినట్లు Tirupati ప్రజలు ఒక మంచి ఆహ్లాదకరమైన సంగీత కార్యక్రమంలో పాల్గొనేదానికి ఈ త్యాగరాజ ట్రస్ట్ ఎంతో కృషి చేస్తూ ఉంది. నెక్స్ట్ ఇయర్ సార్ చెప్పినట్లు మన ఆడిటోరియంలోనే ఏసీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇంకొంచెం ప్రశాంతంగా చేయాలని కోరికలు ఉంది. ఈ ఎంతోమంది మాకు సహాయం చేశారు. ముఖ్యంగా తిరుమల Tirupati దేవస్థానం వారు, మా డోనర్సు చాలామంది సహాయం చేశారు. అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ వాళ్ళు చాలా బాగా మాకు కోఆపరేషన్ ఇచ్చినారు. Thank you.
ఈ కార్యక్రమంలో Shri Tyagaraja festival committee chairman Mohana Sundaram, కార్యదర్శి కంచి రఘురాం, ట్రెజరర్ భానుమూర్తి, సభ్యులు సింగరాజు ప్రభాకర్ రోజువారీ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ ఉండగా Tirupati నగరంలోని కళాకారులు, సంగీత అభిమానులు అనేక మంది కచేరీలను వీక్షించడానికి విచ్చేస్తున్నారు. ప్రతిరోజు సంగీత కార్యక్రమాల్లో శ్రీ వెంకటేశ్వర మ్యూజిక్ కాలేజీ విద్యార్థిని విద్యార్థుల సంగీత కచేరీలు ఆకట్టుకున్నాయి.
త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ వారిచే 80వ వార్షికోత్సవం ఈ నెల జూలై నెల 20 తేదీన ప్రారంభించి ఈరోజు చివరి రోజుకు చేరుకునింది. అంటే 5 రోజుల పాటు ఉత్సవాలు చేసుకున్నాము. చాలా పెద్ద కచేరీలు జరిగాయి. నిన్న ఆదివారం పద్మశ్రీ హరిద్వార మంగళం డాక్టర్ ఏకే పళనివేల్ గారికి సప్తగిరి సంగీత విద్వన్మణి అనే బిరుదుని మా ట్రస్ట్ తరపున ఆయనకిచ్చాము. ప్రతి సంవత్సరం ఇది ఒక సీనియర్ విద్వాంసులకి గాత్రం కానివ్వండి, ఇన్స్ట్రుమెంట్స్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, ఒకరికి సెలెక్ట్ చేసి వారికి ఈ బిరుదుని ఇస్తాము.